హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa పంట పెట్టుబడి సాయాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన చాలా నెలల తర్వాత రైతుల ఖాతాలలోకి బదిలీ చేస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఇచ్చింది, అలాగే ఫోన్లో నిధులు పడగానే మెసేజ్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్న వారికి నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే రైతు భరోసాకి సంబంధించి అర్హత కలిగి కూడా అసలు నిధులు రాని వాళ్ళు ఏం చేయాలి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇప్పటివరకు విడుదల చేసింది, అసలు పది పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళకి rythu bharosa వస్తుందా రాదా అనే అంశాలకు సంబంధించిన మరింత సమాచారం మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా వీడియోని చివరకు చూసి ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి కంపల్సరీగా. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో వన్ అంటే వన్ అని, టూ అయితే టూ అని చెప్పి కామెంట్ చేసి ఎక్కువ మంది ఏం నెంబర్ ఇచ్చారనేది కామెంట్ సెక్షన్లో చూసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. గతంలో ఐదు వేలు ఇచ్చారు, మేము ఏడు వేల ఐదు వందల రూపాయలతో పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి సబ్ కమిటీ నివేదిక మేరకు ఆరు వేల రూపాయలతో రైతు భరోసాని ప్రారంభిస్తున్నామని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు ఇచ్చారు, ఎన్ని విడతలలో ఇచ్చారు అనే విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో జనవరి ఇరవై ఆరో తారీఖు ఆదివారం కావడంతో ఇరవై ఏడో తారీఖు నాడు పైలట్ గ్రామాలలో దాదాపుగా ప్రభుత్వం యాభై ఆరు కోట్ల రూపాయల వరకు ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల వరకు నిధులని బదిలీ చేసింది. ఆ తర్వాత ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరంకి, ఫిబ్రవరి పదో తారీఖు రెండు ఎకరాలకి, ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాలకి. ఇది ఫిబ్రవరి నెల లిస్టు. ఇక మార్చి నెల విషయానికి వస్తే మార్చి నెలలో మూడు ఎకరాల లోపులో చాలామంది దాదాపుగా మూడు లక్షల సర్వే నెంబర్లు బ్లాక్లో ఉన్న నేపథ్యంలో దాదాపుగా వాళ్ళందరికీ నిధులు నిలిచిపోయిన నేపథ్యంలో వాళ్ళకి కూడా నిధులని చాలా వరకు బదిలీ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత మార్చి నెలలో ప్రభుత్వం మూడు నుండి నాలుగు ఎకరాలకి నిధులు బదిలీ చేయడానికి దాదాపుగా నెల రోజుల సమయాన్ని తీసుకుంది అనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. అయితే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు విడుదలయ్యాయి అనే అంశాలకి సంబంధించి మనం ఇక్కడ ఒకసారి చూసుకుంటే దశల వారీగా యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలని ప్రభుత్వం జమ చేసింది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు సుమారుగా. వీరికి అందించాల్సిన నిధులు ఎంత అంటే తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు అరవై కోట్ల రూపాయలు.
వీళ్ళ వద్ద దాదాపుగా కోటి నలభై ఎనిమిది నుండి కోటి యాభై లక్షల ఎకరాలకు సంబంధించిన పట్టాలకు సంబంధించిన భూమి ఉన్నది. సో వీటికి ప్రభుత్వం అందించాల్సిన దాంట్లో ఎంత అందించింది అంటే యాభై ఏడు లక్షల మందికి ఎంత ఐదు వేల కోట్ల రూపాయలను మాత్రమే ఇప్పటి వరకు బదిలీ చేసింది. మొన్నటి లేటెస్ట్ అప్డేట్లో దాదాపుగా డెబ్బై ఒక్క శాతం మందికి ఇచ్చినట్లుగా స్టేట్మెంట్ ఉంది. తాజాగా నాలుగు ఎకరాల లోపు వారికి మేము నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ మార్చి ముప్పై ఒకటి తర్వాత కూడా దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేసిందనే సమాచారం తెలుస్తుంది. మరో పదమూడు లక్షల మంది మందికి సంబంధించి నాలుగు వేల కోట్ల మేర పెండింగ్లో నిధులు అనే అప్డేట్ని కూడా మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో Rythu Bharosa కి సంబంధించి ప్రభుత్వం యాసంగికి సంబంధించి ప్రారంభించింది. కానీ ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి ఇచ్చారనేది ఫస్ట్ విషయానికి వస్తే నాలుగు ఎకరాల లోపు అనేది అఫీషియల్ అప్డేట్ నాలుగు వేల ఆరు వందల ఆరు కోట్లు అనేది. కానీ ఇప్పుడు పేపర్ ప్రకటనలో మనం చూసుకుంటే యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో ఐదు వేల యాభై ఏడు కోట్లు అనేది అప్డేట్ ఉందన్నమాట. మరి ఇక్కడ దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఎవరికి ప్రభుత్వం జమ చేసింది అనేది స్పష్టతని ఇవ్వట్లేదు అనేది చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ప్రభుత్వం ఇంకా సుమారుగా పదమూడు లక్షల మంది రైతులకు దాదాపుగా నాలుగు వేల కోట్ల మేర చెల్లించాల్సి ఉన్నది. ఖజానా నుంచి రెండు మూడు రోజులకు ఒకసారి వంద కోట్లకు పైగా నిధులను రైతుల ఖాతాలలో జమ చేస్తుండటంతో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణ వరకు rythu bharosa నిధులు పడ్డాయనే ఖచ్చితమైన సమాచారం అధికారుల వద్ద కూడా లేకపోయా లేదనేది చూసుకోవచ్చు మీరు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి దాదాపుగా ఐదు ఎకరాల లోపు విస్తీర్ణ కలిగిన భూములకి రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఉన్నది అనేది అయితే స్టేట్మెంట్ ఇచ్చారు. సో Telangana రాష్ట్రంలో ఇదైతే పరిస్థితి. మొత్తానికి బడ్జెట్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు సుమారుగా ఒక్క కారుకి కేటాయించడం జరిగింది. కానీ ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు విడుదల కావాల్సి ఉన్నది. ఈ నిధులు పది ఎకరాలకు సంబంధించి రైతులకు కూడా ఖచ్చితంగా విడుదలైతే జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడు ఏంటి అనేది మాత్రం చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. బహుశా ఏప్రిల్ చివరి నాటికి మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందేమైతే చూడాలి. ఇవైతే కొన్ని అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్తో మీకు సమాచారాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.